Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ స్వతంత్ర సమరయోధుడు అరెస్టింగ్ అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమిటి స్వతంత్ర సమరయోధులు ఇంకా ఉన్నారా, వాళ్ళను బ్రిటిష్ వాళ్ళు ఇంకా అరెస్ట్ చేస్తున్నారా అని అవాక్కవుతున్నారా? అయితే మ్యాటర్లోకి వెళ్ళాల్సిందే. నిన్న రాత్రి నుంచి వైసీపీ వారు స్వతంత్ర సంగ్రామ యోధుడు అరెస్ట్, బడుగు బలహీనుల అభ్యుదయ ఆశాజ్యోతి అరెస్ట్, సంఘ సంస్కర్త శ్యామ్ సింగరాయ్ అరెస్ట్ అనే లెవెల్లో పోస్టులు పెట్టేస్తున్నారు. ఎవరి కోసం అంటారా? ఇంకెవరి కోసం అండి బాబు, after all mental Posani uncle కోసం. మనకు తెలుసు కదా, టాలీవుడ్లో పని పాట లేక స్క్రాప్లో పడున్న పోసాని అంకుల్కి పేమెంట్ ఇస్తాం అనేసరికి ఉస్కోమంటూ వైసీపీ కండువా కప్పేసుకుని వచ్చేసి జగనన్న కళ్ళల్లో ఆనంద బాష్పాల కోసం Pawan Kalyan ని, చంద్రబాబుని ఎడాపెడా బూతులు తిట్టి తద్వారా పేమెంట్ తీసుకుని కుటుంబ పోషణ చేసుకునేవాడు పోసాని అంకుల్. ఒకానొక టైంలో ఎంతవరకు రెచ్చిపోయాడంటే Pawan Kalyan ని వ్యక్తిగతంగా బూతులు తిట్టడం దాటి వాళ్ళ కూతురుని సైతం ఒక సైకోలాగా థ్రెటనింగ్ చేస్తూ సభ్య సమాజం చీత్కరించుకునే లెవెల్కి వెళ్ళిపోయాడు.
ఈ సైకో గాడికి తెలియచెప్తున్నా, pawan kalyan అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక. pawan kalyan, నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా? ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట, నిజమా కాదా? తల పట్టుకోకలేదు.
ఆ విధంగా వీధి కుక్కలు సైతం విస్తుపోయేలా చెలరేగిపోయాడనమాట. ఇక టైం రివర్స్ అయ్యి వైసీపీ ఓడిపోవడంతో వెంటనే ఒక ఇంటర్వ్యూ పెట్టేసి స్వామి పరమహంసలాగా బాడీ లాంగ్వేజ్ మార్చేసి, నాకు ఎవరితోనూ వ్యక్తిగత కక్షలు లేవు, నాకు అసలు రాజకీయాలే ఇంట్రెస్ట్ లేదు, ఈ రోజు నుంచి నేను ఏ పార్టీకి సంబంధించిన వాడిని కాదు, నేను నా భార్యా బిడ్డలతో స్వచ్ఛమైన శేష జీవితం గడపబోతున్నాను అని మానసరోవరంలో మునిగి వచ్చిన కాకిలాగా తెగ కటింగ్లు ఇచ్చేశాడు పోసాని అంకుల్. కానీ చట్టం అనేది ఒకటి ఉంటుందని, అది కొరడా జలిపిస్తే ఏ బొక్కలో ఉన్న పులుసు కారిపోద్దని గుర్తించలేకపోయాడు. ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోయే ప్రాసెస్లో నిన్న నైట్ అరెస్ట్ చేసి ఏపీకి తీసుకువచ్చారు పోలీసు వారు. ఈ సిచ్యుయేషన్లో వైసీపీ వారికి ఒక ఉచిత సలహా ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమంటే, mental Posani uncle Y C P leader ఏమీ కాదు, కనీసం కార్యకర్త కూడా కాదు, కేవలం ఒక పేటీఎం పెయిడ్ ఆర్టిస్ట్, బిస్కెట్ల కోసం మురిగే ఒక సాధారణ ఆఫ్టరాల్ గాడు. చేసినవన్నీ లత్కోర్ పనులే, మాట్లాడినవన్నీ లఫుట్ మాటలే. కాబట్టి అంకుల్ ఏదో యోధుడు, వీరుడు, ఒకే ఒక్కడు, యుగానికొక్కడు అన్నట్టు పోస్టులు పెట్టడం ఆపేసి, ఆ అంకుల్కి మాకు ఎటువంటి సంబంధకం లేదు, అలాంటి వాళ్ళను మా పార్టీ కనీసం సపోర్ట్ కూడా చేయదు అని డిజ్ఓన్ చేసుకుంటే న్యూట్రల్స్లో వైసీపీ పైన కొద్దో గొప్ప మిగిలిన సానుభూతి అలాగే ఉంటుంది. అలా కాకుండా ఇట్లాంటి వాళ్ళను ఓన్ చేసుకుని అక్రమ అరెస్ట్ అని, ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారా అని విజ్ఞాన ప్రదర్శనలు చేస్తే జనంలో పలసనయ్యేది ఆ పార్టీనే అని గుర్తు చేస్తున్నారు. నిజంగా పోసాని అంకుల్ జనం సమస్యలపైన పోరాడి నాయకులకు గిట్టక అరెస్ట్ చేస్తే మీరు సానుభూతి చూపిస్తూ సపోర్ట్ చేసిన అర్థం ఉంటుంది. అలా కాకుండా అవతల నాయకులను నోటికొచ్చినట్టు బూతులు తిడుతూ వాళ్ళ వ్యక్తిగత జీవితాలను కించపరచడమే కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళను సైతం కన్ను మిన్ను కానరాకుండా తూలనాడినోడిని సమర్థించుకుంటూ పోతే మాత్రం సింపతి రాకపోగా ఉన్న ఓటు బ్యాంక్ కూడా ఉష్కాకి అయిపోద్ది. ఎందుకంటే ఇది సోషల్ మీడియా యుగం. వైసీపీ వారి కోసం పోసాని అంకుల్ గతంలో వాగిన వాగుడు తాలూకు వీడియో క్లిప్స్ని వాట్సాప్ స్టేటస్లలో తిప్పారంటే ఇరుకున పడేది వైసీపీ పార్టీనే అని నీతి వ్యాఖ్యలు చెప్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.